నమస్తే అన్న అందరికీ. ఈరోజు బాన్సువాడ ఎమ్మెల్యే pocharam srinivas reddy కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆయనతో పాటు ఆయన కుమారుడు పోచారం భాస్కర్ రెడ్డి కూడా. అయితే తన శిష్యునిగా చెప్పుకునే జుక్కల్ మాజీ ఎమ్మెల్యే hanmanth shinde ప్రస్తుతం ఆయన పరిస్థితి ఏంది అనేది మనం ఇప్పుడు చర్చుకుందాం చర్చించుకుందాం. అయితే పోచారం కాంగ్రెస్ పార్టీలోకి వస్తే తాము సహించబోమంటూ కాంగ్రెస్ నాయకులు చాలా ఒక గత నెల రోజుల నుంచి వాళ్ళు ప్రెస్ మీట్లు కానీ, వాళ్ళ దిష్టి బొమ్మలు దగ్ధం కానీ అలాంటి ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. కానీ ఏమి ఏ జరిగినా కానీ ఇక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన విషయం అని నేను భావించుకుంటున్నా. కాబట్టి వాళ్ళు ఎవరేమనుకున్నా మాకేంది అన్నట్టు పోచారం భాస్కర్ రెడ్డితో పాటు మాజీ స్పీకర్ pocharam srinivas reddy కూడా ఈరోజు జాయిన్ కావడం జరిగింది. కాంగ్రెస్ కమాండ్ ఆల్రెడీ కప్పుకున్నారు. అయితే వాళ్ళ అంటే వాళ్ళ పరిస్థితి వాళ్ళకి ఏమైనా ఉండొచ్చు, వాళ్ళ బిజినెస్లు కానీ వాళ్ళ లెక్కలు కానీ. ఇక కేసీఆర్కు ఏ ముందు మాట ఇచ్చారో అదే మాట ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి కూడా ఇస్తున్నారు. మీలాంటి సీఎం మేము ఇప్పటిదాకా చూడలేదు సార్ అనే ఒక టాక్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఇక పార్టీలు మారుకుంటా వస్తున్నప్పటికీ మన జుక్కల్ మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు పరిస్థితి ఏందనేది చాలామంది ఇక్కడ చర్చించుకుంటున్న అంశం. అయితే మరి తన గురువే కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయితే మరి ఇప్పుడు నేను ఏం చేయాలా అనే సందిగ్ధంలో కూడా ఆయన ఉన్నట్లు సమాచారం. మరి ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతారా లేకుంటే తటస్థంగా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటారా అనేది కొద్దిగా వేచి చూడాల్సిన సమయం ఉంది. అయితే ప్రస్తుతం చర్చ ఏంటంటే మెయిన్గా ఫోకస్ ఇప్పుడు చెప్పుకున్న విధంగానే మరి కాంగ్రెస్ పార్టీలోకి చేరితే hanmanth shinde పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే విషయం కొద్దిగా లోతుగా ఆలోచించుకుంటే, ఇక మొన్నటి వరకు నువ్వా నేనా అన్నట్టు ఇప్పుడు నా ఇప్పుడు గెలిచిన తోట లక్ష్మీకాంతరావు ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో కొన్ని నెలల తర్వాత నేనే మళ్ళీ ఎమ్మెల్యేని అవుతా అని టాక్ ఆయన అనడం, ఈయన జైలుకు పంపుతా అనడం, ఆయన ఒక మాట ఈయన ఒక మాట ఆ విధంగా అనుకున్నారు. కానీ ఈ రాజకీయంలో శాశ్వతంగా మిత్రులు శత్రువులు ఉండరని చాలామంది అంటుంటారు. అది వాస్తవమే, ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు జుక్కల్ సంబంధించి షిండే కనుక కాంగ్రెస్లోకి ఆయన గురువుతో పాటు ఆయన కలిసి రాలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత సర్దుబాటు అయిన తర్వాత సీఎంను ఒప్పించి ఆయన కూడా తీసుకువస్తారనే సమాచారం అయితే ఉంది. మరి వస్తే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేది చాలామంది చర్చించుకునే విషయం. అంటే అంటే వర్గాలు ఏవి ఉంటే ఉంటాయి కానీ కాంగ్రెస్ పార్టీలో అప్పటి నుంచే ఉంటాయి వర్గాలు, ఇప్పుడు ఏం కొత్త ఏం కావు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ ఇప్పుడు మంచి పొజిషన్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు, కాంగ్రెస్లోకి వస్తున్నారు. అయితే hanmanth shinde ఇప్పుడు పరిస్థితి ఏందనేది ఆలోచించదగ్గ విషయం. అయితే తన గురువు వెంబడి ఉంటాడా లేకుంటే ఆయనకు కాదని బీఆర్ఎస్లోనే ఉంటాడా అనేది కొద్దిగా మనం వేచి చూద్దాం. ఒక కొన్ని రోజులు అయిన తర్వాత ఈ విషయం ఏందో ఆటోమేటిక్గా మనకు అందరికీ తెలిసిపోతుంది. ఇదే విషయం పైన మరికొన్ని రోజుల్లో ఈ అప్డేట్తో మీకు మేము ముందుకు వస్తాం. నమస్తే, thank you.